వాటిని చెప్పడానికి మీ ముందరకు వచ్చాను. మెయిన్ థింగ్ బ్రెయిన్ అంటే మనకి మెయిన్ ప్రాబ్లం ఏంటి? Stroke. Mostly stroke leading to paralysis అనమాట. చెయ్యి కాలు పడిపోవడం, పక్షవాతం అంటారు కదా అది. సో మోస్ట్లీ స్ట్రోకే వరల్డ్లోనే లీడింగ్ కాజ్ ఆఫ్ డెత్ అనమాట. అదే కాకుండా మోస్ట్లీ పర్మనెంట్ డిసబిలిటీ, అంటే వేరే వాళ్ళ మీద ఆధారపడి వాళ్ళ వరకు వాళ్ళ పనులు చేసుకోకపోవడం అనేదాన్ని డిసబిలిటీ అంటారు. So stroke is leading, it's also a cause of permanent disability అనమాట ఇన్ the world. So ఇండియాలో per year 100 to 105 patients per lakh they are affected by stroke అనమాట. So mostly 65% of patients with స్ట్రోక్లో diabetes అనేది ఒకటి డయాగ్నోజ్ అయ్యింది. సో ఇంకా మనం చూసుకుంటే స్ట్రోక్లో కూడా చాలా రకాలు ఉంటాయి. ఇష్కిమిక్ స్ట్రోక్, క్లాట్స్ అవి బ్రెయిన్లో స్ట్రోక్ రావడం, ఇంకా హెమరేజిక్ స్ట్రోక్ అనమాట, బ్లీడ్ అయ్యి బ్రెయిన్లో స్ట్రోక్ అవ్వడం. మోస్ట్లీ డయాబెటిక్స్లో మనకి ఈ క్లాట్స్ అయ్యి స్ట్రోక్ రావడమే మోస్ట్ కామన్. మనకు తెలిసిన ముందరి డాక్టర్ గారు మాట్లాడిన ప్రకారం డయాబెటీస్ అనేది రక్తనాళాలను ఎఫెక్ట్ చేస్తుంది. రక్తనాళాలను ఎఫెక్ట్ చేయడం వల్ల మేజర్ రక్తనాళాలు ఉంటాయి, మైనర్ రక్తనాళాలు ఉంటాయి. సో మేజర్ రక్త వస్తే when compare to non diabetics వీళ్ళలో కొంచెం సీవియారిటీ ఆఫ్ స్ట్రోక్ కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది. సో దీన్ని ఇష్కిమిక్ స్ట్రోక్ అంటారు. సో ఇదంతా ఎక్కువ మనకి డయాబెటిక్స్లో most common compare to non diabetics. So acute stroke మేనేజ్మెంట్లో కూడా ఎప్పుడైతే మనకి ఇప్పుడే స్ట్రోక్ వచ్చిన పేషెంట్స్ మన దగ్గర వచ్చినా కానీ డయాబెటిక్ కంట్రోల్ అనేది మెయిన్ థీమ్ అనమాట. లెస్ దాన్ 250 sugars control చేయడం, ఇవన్నీ మనకి అక్యూట్ స్ట్రోక్ మేనేజ్మెంట్లో one of the part. So ఇంకొకటి ఏంటంటే prevention of after treatment of acute strokes, మళ్ళీ పేషెంట్స్ డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా main thing prevention of strokes అనమాట. వాటిల్లో కూడా మన main diabetic control is one of the part. Along with that మనకి మిగతా మెడికేషన్స్ ఏదైతే బ్లడ్ క్లాట్ని తగ్గించే మెడికేషన్స్, స్టాటిన్స్ అని డాక్టర్ గారు చెప్పారు, అవన్నీ కూడా వన్ ఆఫ్ the causes. ఇంకా ఈ స్ట్రోక్సే కాకుండా the other causes of diabetes ఏంటంటే కాంప్లికేషన్స్ ఆఫ్ డయాబెటీస్ మైక్రోవాస్కులర్ ఏముంటుందంటే పెరిఫరల్ న్యూరోపతి. మోస్ట్లీ చాలామంది పేషెంట్స్ కాళ్ళు మంటలు, ఏమన్నా దెబ్బలు తగిలితే మాకు తెలియకపోవడం లేదు ఇవన్నీ అంటుంటారు. స్పర్శ లేకపోవడము, కొంతమంది తిమ్మెరలతో వస్తారు, కొంతమంది పెయిన్లెస్ బర్న్స్తో వస్తారు. ఇవన్నీ కూడా కాంప్లికేషన్స్ ఆఫ్ డయాబెటీస్. సో దీన్ని డయాబెటిక్ పెరిఫరల్ న్యూరోపతి అంటారు అనమాట. ఇది కూడా ఎవరిలో ఎక్కువ వస్తుంది అంటే uncontrolled diabetics, high glycemic index ఉన్న వాళ్ళలోనే ఎక్కువ కామన్గా ఉంటుంది పెరిఫరల్ న్యూరోపతి అనేది. HbA1c levels more than 8 ఉన్న వాళ్ళలో అలా. అండ్ ఇంకొకటి ఏంటంటే లాంగ్ స్టాండింగ్ డయాబెటిక్స్, వీళ్ళల్లో కూడా ఎక్కువ పెరిఫరల్ న్యూరోపతి అనేది వస్తుంది. ఇది ఏంటంటే వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ని చాలా ఎఫెక్ట్ చేస్తుంది. నడుస్తూ ఉంటే చెప్పులు వాళ్ళకి తెలియకుండా జారిపోవడము, వాళ్ళకి ఇంబ్యాలెన్స్, నడవడానికి కష్టంగా అటు ఇటు తూలిపోవడము, ఇవన్నీ డయాబెటిక్ పెరిఫరల్ న్యూరోపతిలో వన్ ఆఫ్ the cause అనమాట. సో వీటికి ఏంటంటే ఎల్డర్లీ పేషెంట్స్, పెద్ద వయసు రీత్యా ఎక్కువ ఉండడము, లాంగ్ స్టాండింగ్ డయాబెటిక్స్, వీళ్ళందరిలో ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా మనకి ఏంటంటే గుడ్ గ్లైసిమిక్ కంట్రోల్ వీటి వల్లనే వస్తుంది. ఈ పెరిఫరల్ న్యూరోపతి ఎందుకు వస్తుందంటే షుగర్ వలన.